om namah shivaya, శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. శ్రీరామనవమి అంటే మనందరికీ తెలుసు. ఆ రోజు మనం పండగలా చేసుకుంటాము. అయితే సీతాదేవి జయంతి అనేది ఎంతమందికి తెలుసు? సీతాదేవి జయంతి కోసం చాలా మందికి తెలియదు. అందుకే ఈ రోజు మనం సీతాదేవి జయంతి కోసం క్లుప్తంగా తెలుసుకుందాము. వైశాఖ మాసంలో శుక్ల నవమి రోజు సీతాదేవి పుట్టింది. సరిగ్గా శ్రీరామనవమి రోజుకి నెల రోజులు పూర్తయ్యే రోజున వైశాఖ శుక్ల నవమి రోజున సీతమ్మవారు జన్మించారు. సీతాదేవి శ్రీ మహాలక్ష్మి అవతారం. శ్రీ మహావిష్ణువు అవతారమైనటువంటి శ్రీరాముని ధర్మపత్ని సీతమ్మవారు. అయితే సీతమ్మ వారికి జానకి, మైథిలి, వైదేహి, రమ ఇలా చాలా పేర్లు ఉన్నాయి. మిథిలాపుర నాయకుడైనటువంటి జనక మహారాజు యాగం చేయుచు భూమిని దున్నుచుండగా నాగలికి ఒక పెట్టె అడ్డుపడింది. ఆ పెట్టెను తెరిచి చూడగా అందులో ఒక శిశువు కనిపించింది. అయితే ఆ శిశువుకు సీతాదేవి అని నామకరణం చేసి జనక మహారాజు ఆయన భార్య అయినటువంటి సునయన అల్లారు ముద్దుగా ఆ బిడ్డను పెంచుకున్నారు. భూమిలో కనిపించినందున సీతా సీతాదేవిని భూదేవికి కుమార్తె అని కూడా అంటారు. శ్రీ సీతమ్మ జన్మ నక్షత్రం ఆశ్లేష నక్షత్రం. సీతాదేవి తల్లి గర్భంలో నుండి జన్మించలేదు గనుక అయోనిజ అని కూడా అంటారు. ప్రస్తుతం నేపాల్లో ఉన్న జనక్పూర్ సీతాదేవి జన్మస్థలమని చెబుతారు. సీతాదేవి జయంతి శుక్రవారం పదిహేడు మే రెండు వేల ఇరవై నాలుగున వచ్చింది. ఆ రోజున శ్రీ సీత సీతమ్మ వారిని శ్రీరామచంద్రమూర్తితో కలిసి ఉన్న రామ పట్టాభిషేకం ఫోటో పెట్టుకొని ఆమెను పూలతో అలంకరించి దీపధూప నైవేద్యాలతో పూజించి ఆమె ఆశీస్సులను మనం పొందాలి. ఆ రోజు జీ సీతమ్మ వారిని పూజించడం వలన సీతమ్మ వారి ఆశీస్సులు ఎప్పటికీ మన మీద ఎల్లవేళలా ఉంటాయి. నమస్కారం.
Audio Jungle.